దునియా మనకి
Okay, so are we ready? నాటు నాటు అంటూ తమ డాన్స్ తో దుమ్ము లేపినటువంటి హీరో ఒక పక్కన, ధూమ్ మచాలే ధూమ్ అంటూ సెన్సేషన్ ని, ఎనర్జీని డబుల్ చేసినటువంటి హీరో మరో పక్కన, సింగమలై లాంటి సినిమాలతో సంచలనమైనటువంటి పర్ఫార్మెన్స్ ఇచ్చింది ఒకరైతే, క్రిష్ లాంటి సినిమాలతో హిస్టరీని క్రియేట్ చేసినటువంటి హీరో ఇంకొకరు, మ్యాన్ ఆఫ్ మాసెస్ గా మన అందరి గుండెల్లోనూ పదిలంగా ఉన్నటువంటి హీరో ఒకరైతే, మరొకరు the macho man గా స్థిరపడినటువంటి Hrithik Roshan.
దునియా మనకి సలాం అనాలి.
Oh baby, I wanted you to be here.
Yash Raj Films proudly presents Aditya Chopra గారు నిర్మాతగా, అయాన్ ముఖర్జీ గారి దర్శకత్వంలో, ప్రీతం గారి మ్యూజిక్ డైరెక్షన్ లో, బెంజమిన్ జాస్పర్ గారు డిఓపిగా, ఆరిఫ్ షేక్ గారి ఎడిటింగ్ తో మన ముందుకి వస్తున్నటువంటి WAR 2 cinema.
దునియా మనకి సలాం అనాలి.
ఒక పక్కన మన man of masses NTR and మరొక పక్కన the super dynamic hero Hrithik Roshan గారు, కియారా అద్వానీ, అలాగే అశుతోష్ రాణా, ఇంతమంది తారాగణంతో ఆగస్ట్ 14వ తారీఖున మనము థియేటర్స్ కి పరుగులు పెట్టడానికి రెడీగా ఉన్నాము. Once again, a very hearty welcome to the cast and crew of War 2. And as we are all looking forward to the film, let's play the trailer of War 2. War 2 trailer మరొకసారి ప్లే చేద్దామా? Are you all ready? War 2 trailer, please.